వాలంటీర్లు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాల ఉద్యమాలు నడుపుతూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఏమంటే ప్రభుత్వము వాలంటీర్ వ్యవస్థను మేము గుర్తించడం లేదు అని చెప్పడమే చాలా బాధాకరం. ఆ రకంగా చెప్పడం అనేది చట్ట విరుద్ధం కూడా. ముఖ్యంగా ఎన్నికల ముందు ఈ కూటమి ప్రభుత్వము పరిపాలన మేము చేస్తాము, ఖచ్చితంగా అధికారంలోకి వస్తాము, వాలంటీర్లందరినీ పర్మనెంట్ చేస్తాము, జీతం కూడా 10,000 రూపాయలు పెంచుతాము అని చెప్పినటువంటి వాగ్దానాలు అందరికీ తెలుసు. కానీ దురదృష్టం ఏంటంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు కూటమి ప్రభుత్వం మాట మార్చి మేము ఈ వ్యవస్థను గుర్తించడం లేదు, వాలంటీర్ వ్యవస్థను గుర్తించడం లేదు అని చెప్తా ఉన్నారు. ఇది చాలా తప్పుడు వ్యవహారము, అదేవిధంగా చట్టవిరుద్ధం కూడా. ఎందుకంటే వాలంటీర్లకు అందరికి కూడా ఐడి నెంబర్లు, అదేవిధంగా జాయినింగ్ డేట్లు, రిటైర్మెంట్ డేట్లు అన్నీ ఇవ్వడం జరిగింది. ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా ఈరోజు ప్రభుత్వం వ్యవహరించి వాళ్ళందరినీ కూడా పనిలో పెట్టుకొని వాళ్ళకి పని కల్పించి వాళ్ళకి జీతాలంతా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. కానీ దురదృష్టం ఏంటంటే వాళ్ళకెవరికి పని ఇవ్వకుండా, ఈరోజు జీతాలు ఇవ్వకుండా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి నిరుత్సాహపరిచి నీరసపరిచి వాళ్ళందరికీ ఇండ్లకు పంపించేవాలి, వాళ్ళకి వాళ్ళే ఇండ్లకు వెళ్ళిపోవాలని చెప్పేటువంటి పద్ధతిలో సైలెంట్ కిల్లింగ్ అంటారు దీన్ని. ఆ విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇది చాలా బాధాకరం. బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఎన్నో సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనకి వీళ్ళందరూ కూడా బిడ్డలతో సమానం. వీళ్ళందరినీ కూడా ఈరోజు ఉద్యోగాలను తొలగించేస్తే ఆయనకు ఒరిగేది ఏమీ లేదు. వీళ్ళు ఇండ్లకి తిరిగి ప్రభుత్వ సర్వీసెస్ని ప్రజల దగ్గరికి పోయి గడప గడపకు పోయి సర్వీసెస్ని అందించేటువంటి వాళ్ళు. కాబట్టి వీళ్ళందరినీ కూడా మీరు సక్రమమైన దారిలో వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా కొనసాగించాలని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ విధంగా లేకపోతే ఇది చట్ట విరుద్ధం అని చెప్పి మరొకసారి చెప్తా ఉన్నాం. చట్టాన్ని ఎవరైనా గౌరవించాల్సిందే, భారత రాజ్యాంగాన్ని ఎవరైనా గౌరవించాల్సిందే. ప్రభుత్వ ఉద్యోగులుగా ఐడి కార్డు ఇచ్చి అదేవిధంగా కంటిన్యూటీ ఆఫ్ సర్వీస్ చేసి వాళ్ళందరినీ కూడా కొనసాగించే సందర్భంలో ఎటువంటి చట్టపరమైనటువంటి చర్యలు లేకుండా వాళ్ళని అర్ధాంతరంగా గమ్ముని వదిలిపెట్టి త్రిశంకు స్వర్గంలో పెట్టినట్టుగా పెట్టడం అనేది చాలా ఘోరమైనటువంటి తప్పు. కాబట్టి చరిత్ర మిమ్మల్ని క్షమించదు. 2 లక్షల మంది వాలంటీర్ని వెంటనే వాళ్ళని పనిలో పెట్టుకొని వాళ్ళకందరికీ జీతభత్యాలు పెంచి వాళ్ళని సంతోషంగా ఉండేటట్టుగా చేయాలన్నటువంటి బాధ్యత మీది. ఈరోజు ఆదానికో అంబానీకో వాళ్ళకి ఊడిగం చేయడం కాదు.
వీళ్ళకి నిజమైన సేవకులకి మీరు ఇచ్చే 10 రూపాయలు కూడా మీకు ఉపయోగపడుతుంది, దేశ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకి ఉపయోగపడుతుందని చెప్పేసి మీరు గుర్తించి వెంటనే వీళ్ళందరినీ పర్మనెంట్ చేసేట్టుగా, వాళ్ళకందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా కొనసాగించేట్టుగా మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా చేయకుండా ఉండకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని మరొకసారి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.